రాత్రి మొన్న రోజు రాత్రి దొరగారికి దొంగపెళ్లాం కొంత చూశాను అనమాట, ఫస్ట్ ఓపెనింగ్ సీన్ వరకు. ఆ తర్వాత నిన్న ఎందుకో మళ్ళీ మొదటి నుంచి చూద్దామని చెప్పేసి చూసా. అసలు ఆహా ఏమి సినిమా! మామూలుగా అసలు టాప్ డైరెక్టర్లు స్క్రీన్ ప్లే ఎంత టైట్గా ఉంటుంది, వెనక బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా ఉంటుంది, సీన్ టు సీన్ ఒకదాని తర్వాత ఒకటి ఎలా వెళ్తాయి అంటే, నేను ఈ సినిమా ఊరికే ఒక పావు గంట చూద్దామని మొదలుపెట్టి సినిమా మొత్తం చూసేశారు రాత్రి. ఈ ఎన్నిసార్లు చూసానో లెక్కలేదు. సూపర్ స్టార్ ఫ్యాన్స్కి తొంభై నాలుగు ఆగస్టు ఎనిమిదిన రిలీజ్ అయిన ఈ సినిమా, పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఆగస్టు ఎనిమిదిన రిలీజ్ అయిన ఈ సినిమా అస్సలు మామూలు స్క్రీన్ ప్లే ఉండదు. ఆ మాటలు కానీ, పరుచూరి బ్రదర్స్ డైలాగ్స్, ఆ కెమెరా కానీ, ఫైటింగ్స్, మళ్ళీ ఆ ఎడిటింగ్. కృష్ణ గారు చాలా కష్టపడి తన యాభై నాలుగో ఏట అనుకుంటా చేసిన ఫైట్స్ ఇవి. మీరు ఊహించరు ఇలాంటి ఫైట్స్ కృష్ణ గారు ఎలా చేశారు ఆ వయసులో అని. ఇప్పుడు వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళకి రోప్ వేలు రోప్స్ కట్టడము, ఆ తర్వాత గ్రాఫిక్స్లో తిప్పడం ఇవన్నీ ఉంటాయి, కొన్ని డూపు. కానీ అవి ఎడిటింగ్ చేసిన తీరు మాత్రం శభాష్ అనిపించింది. కోటా శ్రీనివాసరావు గారే ప్రివ్యూలో ఒకసారి పాటలు చూస్తూ ఉంటే తెలియకుండానే వన్స్ మోర్ అన్నారట. ఇది అప్పట్లో తొంభై ఐదులో తొంభై నాలుగులోనే సినిమా రిలీజ్ అయిన తర్వాత డిసెంబర్లోనే ఎప్పుడో జ్యోతి చిత్ర వాటిలో ఆయన స్వయంగా చెప్పుకొచ్చాడు సూపర్ హిట్లో. కానీ అసలు కృష్ణ గారి డ్యాన్సులు ఇందులో అదిరిపోయినాయి అని చెప్పేసి నిజంగానే అలానే ఉంటాయి. దీనికి అసిస్టెంట్గా శివశంకర్తో పాటు లారెన్స్ కూడా చేశారు. మీరు తెలుగు వీరలేవరాలో లారెన్స్ స్టెప్పులు వేయించిన సంగతి చెప్పాం కదా, ఈ దొరగారి దొంగ పెళ్ళంలో ఆయన మార్కు స్టెప్పులు కొన్ని కనపడతాయి మీకు చూడండి. ఇద్దరు సూపర్ స్టార్లని ఎస్ఎస్ రవిచంద్ర హ్యాండిల్ చేసిన తీరు అసలు టాప్ నాచ్ అనమాట. ఒక రాఘవేంద్రరావు వీళ్ళ గురించి చెప్తూ ఉంటారు కదా, డైరెక్టర్లు అంటే వీళ్ళే, కోదండరామరెడ్డి వీళ్ళే అని. కానీ ఒక ఫేడ్ అవుట్ అయిపోయినటువంటి ఒక దర్శకుడికి కృష్ణ గారు మరొక ఛాన్స్ ఇచ్చిన తీరు ఉంది చూశారు. ఏది తాను ఒక థర్డ్ ఇన్నింగ్స్ మొదలుపెట్టాను, ఒక నవయవనంతో దూసుకుపోతున్నాను అన్న సమయంలో చాలామంది కనిపించవచ్చు, ఏంటినా ఈ రోజుల్లో కూడా కృష్ణ గారి గురించి మాట్లాడితే అసలు ఎవరికి పడుతుంది అని. పడుతుంది, ఎందుకంటే ఒక ఆదర్శవంతమైనటువంటి కథానాయకుడు ఇందులో హీరో క్యారెక్టర్. ఎక్కడ ఒక తప్పు మాట మాట్లాడితే అది కోటా శ్రీనివాసరావు గారి బట్టలెప్పదీసే సన్నివేశంలో కానీ, ఏది పైగా ఈ సినిమాలో తనతో కెరీర్ బిగినింగ్లో నటించిన నటీనటులు కూడా ఒక్కొక్క చిన్న చిన్న క్యారెక్టర్లు ఇప్పించారు. అది విజయశాంతి, బ్రహ్మానందము చిల్లర దొంగలుగా తిరుగుతూ ఒక ఇల్లు ఖాళీగా ఉంటే టూలెట్ బోర్డు పెట్టేసేసి అది అద్దెకిస్తామని చెప్పేసి అన్నప్పుడు కొన అది అద్దెకి వచ్చిన దంపతులు కానీ ఆ లోపల ఉండే ఆ లాబాటి పర్సన్ కానీ వీళ్ళు ముగ్గురు కూడా పాత తరం నటులు అనమాట, ఎక్స్ట్రా ఆర్టిస్టులు. అలానే పిఎల్ నారాయణరావు గారి కూతురుగా నటించిన ఆమె కూడా పాత తరం హీరోయిన్. ఆమెని శ్రీహరి రేప్ చేయకపోతుంటే రేప్ చేయడు, ఫోటోలు తీసి తన గ్యాంగ్లో వాళ్ళకి అప్పచెప్పినప్పుడు ఫైటింగ్ ఉంటుంది. దాని తర్వాత అతనిని భుజం మీద వేసుకొని, ఏది శ్రీహరి లాంటి పెద్ద పర్సనాలిటీని భుజం మీద వేసుకొని కృష్ణ గారు అక్కడ పడేసి కోటా శ్రీనివాసరావుతో మీ వాడు ఇలా చేశాడు అలా చేశాడు అంటే అలవాటు అయిపోయింది ఎదవకి అంటే ఆహా నాకు అలవాటు అయిపోయింది నాలుగు బాధేనని చెప్పి సరే ఎంత కావాలో చెప్పు అన్నప్పుడు కోటా శ్రీనివాసరావు బట్టలు ఇప్పేసేస్తాడు. మగాడివి ఒక మగాడి ముందు బట్టలు తీసుకుంటేనే ఇలా ఫీల్ అవుతున్నాం, ఒక ఆడది ఎలా ఫీల్ అయ్యి ఉంటుందో అంటారు. అక్కడ చప్పట్లు అనమాట. అలానే వల్లభనేని జనార్దన్ ఎస్పీగా నటిస్తాడు, సినిమా మొత్తం ఉంటాడు ఆయన, ఒక పాజిటివ్ క్యారెక్టర్. అతనితో సిస్టమ్ గురించి తలపడే సన్నివేశాలు కానీ, ఏది సిస్టమ్ అంటే మీరు ఒక దేశ ప్రధానికే భద్రత కల్పించలేకపోయారు, నా బిడ్డకు ఎలా భద్రత కల్పిస్తారు, ఒక పోలీసు యూనిఫామ్లో ఉండి ఇలా మాట్లాడటానికి సిగ్గులేదా అని కానీ, ఏమి ఫైరింగ్ అసలు. నేను చెప్తుంటే ఇప్పుడు మీకు అతిశయోక్తి కనిపిస్తుంది. మన గుండు బాస్ ఒకళ్ళు కామెంట్ పెడుతుంటాడు, ఆ గుండు బాస్కి ఈ సినిమా చూసి ఆ మాట మాట్లాడమనండి, ఇది మీరు ఎక్కువ చేశారు, సుత్తి కొట్టారు కానీ ఇది యావరేజ్, ఇది ఫ్లాప్ అంటాడు. కానీ ఆ సినిమా చూడవాయా బాబు నువ్వు, ఆ సినిమా చూస్తే నీకు అర్థమవుతుంది. Hit, flop, bumper hit, utter flop ఇవన్నీ నీకెందుకు? ఆ సినిమా చూసి నేను చెప్పింది నిజమా కాదా అర్థం చేసుకో. ఒక సూపర్ స్టార్డమ్ తెచ్చుకున్నటువంటి విజయశాంతి గారు ఒక సూపర్ స్టార్. ఇద్దరు సూపర్ స్టార్లను ఒక ఫ్రేములో, పాటల్లో, అలాగనే విడివిడిగా ఫైట్లు కానీ దానికి సరైన కథ. బేబీ శ్యామిలి ఉంటే బేబీ శ్యామిలి చేసిన క్యారెక్టర్ కూడా తక్కువదేం కాదు ఇందులో కూడా. అమ్మాయి స్కేటింగ్ చేస్తూ ఉంటే వెనక రౌడీలు వెంటబడతారు చంపడానికి. కోటా శ్రీనివాసరావు చేసినటువంటి ఒక మర్డర్ని ఆ పాప చూస్తుంది. చూసినందుకు జయసుధని చంపేస్తే తన గొంతు పోతుంది. ఇందులో ఆ గొంతు పోయిన తన పాపకి గొంతు తెప్పించడం అనేది కృష్ణ గారి ఇదైతే, ఆ గొంతు వస్తే తన మీద ఎవరు హత్య చేశారు అనేది, ఈశ్వరరావుని ఎవరు హత్య చేశారు అనేది తెలుస్తుందని కోట శ్రీనివాస రౌడీలను పంపిస్తారు. అప్పుడు ఆ స్కేటింగ్ చేస్తూ పాప ఆ సన్నివేశాలు కానీ, అసలు తొంభై నాలుగులో ఇంత స్పాన్ ఉన్న కథ ఇంకొక హీరోకి రాలా, గ్యారంటీగా చెప్తున్నా. ఆక అమ్మా నాన్న కావాలి అని ఒక సాఫ్ట్ టైటిల్ అంటే, లేదు నా మాస్ జనానికి చేరువు కావాలంటే దొరగారికి దొంగ పెళ్ళామే కరెక్ట్ అని చెప్పేసి మార్పిచ్చిన ఘనత ఇది. నాన్న అమ్మ కావాలి, ఇది సాఫ్ట్ టైటిల్ ఫస్ట్ అనుకున్నది. సాంగ్స్ రాజకోటి కొట్టిన మ్యూజిక్ ఇప్పుడు అంటున్నారు కదా బీజిఎం అని, దాన్ని మించిపోయి ఉంటుందన్నమాట.
సినిమా త్రూ అవుట్ సినిమా కృష్ణ గారి కాస్ట్యూమ్స్ కానీ ఆయన నటన కానీ ఒక టాప్ రేంజ్ అనమాట. మీరు ఎక్కడ వంక పెట్టలేరు. దాదాపుగా కృష్ణ గారు లేని సన్నివేశాలు ఒక పది ఉంటాయి. అలానే విజయశాంతి గారు లేని సన్నివేశాలు జయసుధ గారు ఉన్నప్పుడు ఉండరు. బ్రహ్మానందం, కోట శ్రీనివాసరావు మధ్యలో మీకు నేను స్క్రీన్ ప్లే అంటున్నాను కదా, విజయశాంతి ఇలా దొంగతనాలు చేసుకుంటూ దొంగ సాక్ష్యాలు చెప్తూ ఉన్నప్పుడు ఈ శ్రీహరి ఏదైతే ఒక రేపు అదే ఈ బట్టలు ఉపదీసే సన్నివేశం ఉంటుందో దానికి దొంగ సాక్ష్యం చెప్తే కృష్ణ గారు వచ్చి ఆమెని చడామడా తిట్టేసి వెళ్ళిపోయినప్పుడు నీకు ఇంకో దారి కూడా ఉంది బతకాలంటే అని చెప్పేసి డబ్బులు వేసి వెళ్తున్నప్పుడు ఈ మధ్యలో బ్రహ్మానందం ఎక్స్ప్రెషన్స్ అవసరం లేకపోయినా కానీ అది పెట్టడం ద్వారా అరే నా బాసు ఇప్పటిదాకా ఇలా ఉంది, ఎలా రియాక్ట్ అవుతుందో, ఎంత బాధపడుతుందో అన్నట్లు ఆ ఎక్స్ప్రెషన్స్ కానీ అది డైరెక్టర్ ప్రతిభకి నిదర్శనం. ఎస్ఎస్ రవిచంద్ర గారు హిందీలో కూడా సినిమాలు తీశారు కానీ తెలుగులో ఎందుకని మరి ఆయనకి ఎక్కువ మంది ఛాన్సులు ఇవ్వలేదో కానీ ఒక టాప్ రేంజ్ దర్శకుడు అంటంలో సందేహం లేదు. సాగర్ గారు ఉన్నారు కదా, సాగర్ గారి కన్నా కూడా బెటర్గా తీయగలరు ఆయన. ఇది దొరగారికి దొంగ పెళ్ళాం గురించినటువంటి అసందర్భ ప్రస్తావన, బట్ మన ఫ్యాన్స్కి పండగ చేసుకునేటువంటి ఒక సినిమా ఇది. ఇది మా నరసరావుపేట ఏంజల్ టాకీస్లో చూసాము. ఆహా, ఏమి గోన, ఏమి జనము! ఆ మొదటి రోజు ఆ కేరింతలు పులకింతలు మామూలుగా ఉండేది కాదు అప్పుడు. అసలు కృష్ణ గారు ఇప్పుడు ఒక కాలు ఇలా లేపేసి కొడతారనమాట వెనక పట్టుకున్న రౌడీని. అది డూపే అయినా కూడా ఆయన కొట్టినట్టు ఫీల్ అయ్యారు. బై.